ఎందుకు దేవుడు మేలు జ్ఞాపకం చేసుకోమన్నాడో తెలుసా? వారి జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఒకప్పుడు దేవుడు ఫరో ఎదుట అద్భుతాలు చేశాడు, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు, శత్రువు నోరు మూయించాడు, మాకు ఆకలిని తీర్చాడు అనేది గుర్తుంటే రేపటి దినాన్ని కూడా నా దేవుడు అటువంటి అద్భుతం చేస్తాడనే విశ్వాసం మనలో కలుగుతుంది. అందుకోసమనే మనం ఎప్పుడు దేవుడు చేసిన మేలుని మర్చిపోకూడదు. ప్రతిసారి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయాలంటే కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తే గతంలో నీ పరిస్థితి ఏంటో, నీ ఎటువంటి అవమానకరమైన బ్రతుకు బ్రతికేవో అవి జ్ఞాపకం చేసుకుని దేవునికి thanks చెప్తా ఉంటే నీకు తెలియకుండానే నీ కళ్ళల్లో కన్నీరు వస్తుంది. నీకు తెలియకుండానే ప్రభు ఎన్ని అద్భుతాలు నా జీవితంలో చేసావయ్యా, రేపటి దినం కూడా నాకు విజయాన్ని ఇస్తావు అనేటువంటి విశ్వాసంతో మనం ముందుకు సాగిపోగలుగుతాం. సో ఎందుకు దేవుని కృతజ్ఞతలు చెల్లించాలి, ఎందుకు ఆయన చేసిన మేలులు జ్ఞాపకం చేసుకోవాలంటే, ఆయన గతంలో చేసిన మేలులు జ్ఞాపకం చేసుకుంటే రాబోయే దినాలు వచ్చే శత్రువుని ఎదుర్కోగలిగే సామర్థ్యాన్ని నువ్వు కలిగి ఉంటావు. కనాను దేశం వారికి దేవుడు సిద్ధం చేశాడు. పాలు తేనె ప్రవహించే దేశానికి వారు వెళ్ళాలి అంటే మధ్యలో ఇంకా అనేకమైన వ్యతిరేకతలు వస్తాయి. ఆ వ్యతిరేకతలో కృంగిపోకుండా ఉండేలా చేసేది ఏంటో తెలుసా? గతంలో దేవుడు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకోవడం. అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు కూడా చేస్తాడనే విశ్వాసం మనకి ఎప్పుడు వస్తుందో తెలుసా? ఆయన చేసిన మేలులు జ్ఞాపకం చేసుకునేటప్పుడే. అందుకే మన జీవితంలో దాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. అందుకే తన పితరులైన వారు ఇలాగా సనిగి దేవుడు చేసిన మేలులు మర్చిపోయి చచ్చారని తెలిసి దావీదు నూట మూడో కీర్తనలో ఏమన్నాడు తెలుసా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. హల్లెలూయా. దావీదు ఏమంటున్నాడు తెలుసా? నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారాలు ఎప్పుడు మర్చిపోకే ప్రాణమా. మా వాళ్ళు అలాగే మర్చిపోయారే ప్రాణమా, వాళ్ళు మా పితరులందరూ కూడా దేవుడు చేసిన మేలులు మర్చిపోయి చనిపోయినారే ప్రాణమా, నువ్వు మాత్రం ఆయన చేసిన మేలులో ఎప్పుడు ఏది మర్చిపోకే ప్రాణమా అని చెప్పి దావీదు చెప్పాడు. అవునండి, దేవుడు చేసిన మేలులు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకి కన్నీరు వస్తుంది. దేవుడు చేసిన మేలులు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు రేపటి సమస్యను ఎదుర్కోవడానికి కావాల్సిన శక్తి మనకి కలుగుతుంది. సో అందుకనే ఇక్కడ దావీదు ఏమన్నాడంటే ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మర్చిపోకు అన్నాడు. అలాగే దావీదు ప్రతి సమస్య వచ్చినప్పుడు కూడా దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకోవడం మొదలుపెట్టాడు. మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి, మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఒక జైంట్ పర్సనాలిటీ ఉన్నాడు. అతని పేరు గొల్యాతు, ఆరు మూరల జానెడు. అతను ప్రతిరోజు కూడా వ్యాలీలోనికి వచ్చి ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. హే, మీలో ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే నన్ను జయించండి, మేము మీకు బానిసలు అయిపోతాం, లేకపోతే మీరే మాకు బానిసలు అయిపోండి అని చెప్పి ప్రతిరోజు వచ్చి ఛాలెంజ్ చేస్తూ ఉంటే సౌలు రోజు వణికిపోతూ ఉన్నాడు, సైన్యం వణికిపోతూ ఉంది. ప్రతిరోజు అతను ఏమంటున్నాడు తెలుసా? నేను ఫిలిష్తీయుడను కానా అంటున్నాడు. అంటే అర్థమేంటో తెలుసా? నా అంత చెడ్డోడు ఎవడన్నా ఉన్నాడా, మీ దేవుణ్ణి నేను తృణీకరిస్తున్నాను అని చెప్పి అంటా ఉన్నాడు. అంటుంటే అప్పుడే దావీదుకి వాళ్ళ నాయన పిలిచి, అరే అన్నయ్యలు ఆర్మీలో ఉన్నారు కదా, ఎలా ఉన్నారో బాగోగులు అవి కనుక్కో అని చెప్పి కొన్ని రకాలైన ఆహార పదార్థాలు ఇచ్చి ఆర్మీ చీఫ్కి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పంటే ఓకే నాన్న అని చిన్న క్యారేజ్ పెట్టుకొని తన గొర్రెలు వేరే వాళ్ళకి, అన్న ఒక్క రోజులో వచ్చేస్తానన్నా, కొంచెం నా మందను చూడన్నా, అన్నల్ని పలకరించడానికి వెళ్తున్నా అని చెప్పి దావీదు చిన్న క్యారేజ్ పట్టుకొని వస్తూ ఉన్నాడు. ఇలా వస్తూ ఉంటే సడన్గా వీడు ఇక్కడ ఆరు మూరలు జానరు అక్కడి నుంచి అరుస్తూ ఉంటే అవతల వణికిపోతూ ఉన్నారు. దావీదు ఏమన్నాడు తెలుసా? జీవము కలిగిన దేవుని సైన్యమును ఎదుర్కొంటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ పాటివాడు అన్నాడు. అంటే అన్నయ్యలు పిలిచారు, రే ఆ గొల్యాతుని ఎదిరించడం అంటే మామూలు విషయం అనుకుంటున్నారా? సౌలు రాజు భయపడిపోతున్నాడు రా, ఎన్నో యుద్ధాలు చేశాడు, మేము ఎంతో ట్రైనింగ్ అయ్యాం, మాకే ఎంతో భయం వేస్తున్నాం, నువ్వేం చేయగలవు, నోరుమూయి అని చెప్పి ఉంటుంటే దావీదులో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు అతన్ని ఊరుకోనివ్వట్లేదు. అందుకని మరలా మరలా చెప్తా ఉన్నాడు, మరలా మరలా చెప్తా ఉన్నాడు. అప్పటికే సౌలు రాజు ఫ్రస్ట్రేషన్ వచ్చి ఇంక ఓడిపోతానేమో అని చెప్పి అందరూ పిరికితనంతో నిండిపోతే ఎవడు వెళ్తాడో కానీ ఆ గొల్యాతును ఎవరు కొడతారో అలా వాడిని ఓడించిన వానికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేసేస్తాను, వాడిని స్వతంత్రంగా చేస్తాను, ఆస్తినిస్తాను అని చెప్పంటే ఈ బంపర్ ఆఫర్ అందరికీ కనబడింది. అక్కడున్న కుంటోడు, గుడ్డోడు, తాత అందరికీ కూడా రాజుగారికి అల్లుడిని అయిపోదామని ఉంది. అయ్యి బాబాయ్ వాడిని చంపేస్తే మనం రాజుగారికి అల్లుడిని అయిపోతాం, స్వతంత్రం అయిపోతాం, ఆస్తి వచ్చేస్తుంది. కానీ వాడిని చూసినాక అంత మనకు లేదులే అమ్మా అని చెప్పి అందరూ ఆగిపోతూ ఉన్నారు. ఆ సమయంలో దావీదు నేను వెళ్తాను, నేను వాడిని చంపేస్తానంటే ఆ నోట ఈ నోట ఈ మాట సౌలు రాజు దగ్గరికి వెళ్ళాను. వెంటనే సౌలు దావీదుని పిలిచాడు, బాబు రామ్మా అని చెప్పంటే వెళ్ళాను. వెళ్తావా నువ్వు? వెళ్తాను సార్, వాడిని చంపేస్తాను సార్ అని చెప్పి అన్నాడు. అంటే దావీదు అన్నాడు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నువ్వు వెళ్ళు అన్నాక గొల్యాతుకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అయితే దావీదు అక్కడ ఏమన్నాడు తెలుసా? సౌలు రాజు ఏమన్నాడు తెలుసా? ఏంటమ్మా ఈ ధైర్యం ఏంటి నీకు, అసలు ఎన్నో యుద్ధాలు చేసినా నాకే భయము, నువ్వు గొల్యాతును చంపుతావు అంటున్నావు, ఈ ధైర్యం ఏంటంటే అప్పుడు దావీదు ఏమంటున్నాడు తెలుసా? రాజా నాకు బాగా గుర్తుంది, ఒకరోజు నేను అడవిలో మందని కాస్తుంటే, అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు, రేపుడు దినాన్ని గొల్యాతును ఎదుర్కోవాలంటే గతంలో దేవుడు అతని జీవితంలో చేసిన అద్భుతాలను అక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరుస్తాం. సౌలు రాజుతో ఏమంటున్నాడంటే, రాజా నాకు బాగా గుర్తుంది, ఒకరోజు నిన్ను అడవిలో నా మందను కాస్తా ఉంటే సింహము ఎలుగుబంటి వచ్చి నా మందలో నుంచి ఒక దాన్ని తీసుకొని వెళ్ళిపోతే ఆ రోజు నాకు చాలా బాగా గుర్తుంది, దేవుని కృప వలన వాటి వెంట పరిగెట్టి సింహాన్ని ఎలుగుబంటిని చీల్చి నా మందను నేను కాపాడుకున్నాను. ఆ రోజున సింహాన్ని ఎలుగుబంటిని చీల్చడానికి శక్తినిచ్చిన దేవుడే ఈ గొల్యాతును కూడా చీల్చడానికి నాకు శక్తినిస్తాడు. హల్లెలూయా. చూడండి ఎంత అద్భుతమైన మాటలు చెప్పాడు. అయితే ఇక్కడ దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా? రేపు దినాన్ని గొల్యాతును ఎదుర్కోవాలనుకున్నప్పుడు గతంలో తన జీవితంలో వచ్చిన పోరాటాల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. గతంలో దేవుడు తన జీవితంలో సింహం మీద ఎలుగుబంటి మీద ఇచ్చినటువంటి విజయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మరిపోకే అని చెప్పిన దావీదు అవి ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకున్నాడో దావీదుకి ఏమొచ్చిందో తెలుసా? విశ్వాసం వచ్చింది. ఆ రోజున నాకు విజయం ఇచ్చిన దేవుడు ఈ గొల్యాతు మీద విజయం ఇస్తాడు. ఎంత అద్భుతంగా వెళ్ళాడు, గొల్యాతును నేల కూల్చేశాడు. ఇశ్రాయేలుకి రాజుగా దావీదు సింహాసనాన్ని అధిరోహించాడు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరుస్తాం.
ఎవరికి హెచ్చింపు కలిగింది? ఎవరు దీవించబడ్డారు? ఎవరు జీవితంలో వచ్చిన గొల్యాతులను ఎదిరించగలిగారు? ఎవరు సింహాసనాన్ని ఎక్కగలిగారు? ఎవరో తెలుసా? ఎవరైతే దేవుడు చేసిన మేలుల్ని జ్ఞాపకం చేసుకున్నారో, కృతజ్ఞత కలిగిన బ్రతుకులున్నాయో వారు రాజులయ్యారు. కృతజ్ఞత కలిగిన వాడు ఎప్పుడు రాజు అవుతాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుస్తాం. ఈ రోజున మన జీవితంలో నిజంగా దేవుడు చేసిన మేలులు మనకి గుర్తున్నాయా? మన జీవితంలో ప్రతిరోజు దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు స్తోత్రం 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 అనుకుంటూ రాకూడదు. మనం దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మొట్టమొదటి మోకరించి మన జీవితంలో దేవుడు చేసిన మేలులు జ్ఞాపకం చేసుకోవాలి. నా ప్రాణమా, ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మర్చిపోకమే. ఎప్పుడైతే మనం జ్ఞాపకం చేసుకుంటాం, అయ్యా ఒకప్పుడు నాకు తినడానికి ఉండేది కాదు, ఒకప్పుడు నాకు గుర్తింపు ఉండేది కాదు, ఒకప్పుడు మా అత్త సరిగ్గా చూసేది కాదు, నా భర్త సరిగ్గా చూసేవాడు కాదు, తాగుబోతులుగా ఉండేవారు, తినడానికి ఉండేది కాదు, బిడ్డలకి ఏం పెట్టాలో తెలియదు. ఈ రోజున మంచి ఇంట్లో ఉన్నామయ్యా, అది నీ కృపేనయ్యా. ఒకప్పుడు నన్ను అందరూ చీప్గా చూసేవారయ్యా, కానీ ఎంత అద్భుతంగా నువ్వు ద్వారాలు తెరిచావయ్యా అని ఆ మేలులు జ్ఞాపకం చేసుకుంటూ నీ కృతజ్ఞతలయ్యా అంటుంటే నీకు తెలియకుండానే కళ్ళల్లో కన్నీరు వచ్చేస్తుంది. నువ్వు ఇంకో సమస్యతో దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీకు విశ్వాసం కూడా వస్తుంది. ఒకప్పుడు నాకు దేవుడు క్యాన్సర్ నుంచి తప్పించాడు, ఈరోజు నాకు కడుపు నొప్పి వస్తుంది, అప్పుడు నువ్వు ఏంటయ్యా నిన్ను నమ్ముకున్న నా కడుపు నొప్పి అని సనగడం కాదు నువ్వు. అప్పుడు నువ్వు దేవుడిని జీవితంలో ఒకప్పుడు అద్భుతం చేశాడు చూసావా, ఆ క్యాన్సర్ నుంచి నువ్వు తప్పించిన నీకు వందాలంటే విశ్వాసం మెల్లిగా వస్తూ ఉంది. అవును, క్యాన్సర్ నుంచి తప్పించిన దేవుడు ఈ కడుపు నొప్పి నుంచి నన్ను తప్పించడా అని ఎప్పుడైతే నీకు విశ్వాసం వస్తుందో, విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తావు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. హల్లెలూయా. కృతజ్ఞత కలిగిన వాడే కన్నీటి ప్రార్థన చేయగలడు. కృతజ్ఞత కలిగిన వాడే విశ్వాసముతో నింపబడగలడు. కృతజ్ఞత కలిగిన వాడే తగ్గింపు మనసు కలిగి ఉండగలడు. ఒక వ్యక్తి జీవితంలో దేవుడు చేసిన మేలులు ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటాడో ఆ వ్యక్తి ఎప్పుడు కూడా తగ్గింపు జీవితాన్ని కలిగి ఉంటాడు. అందుకే చరిత్రలో దావీదుని గురించి ఒక సంఘటన నేను చదివాను. అందులో ఏంటంటే, దావీదు మహారాజు అయిపోయిన తర్వాత ప్రతిరోజు కూడా సింహాసనం మీద కూర్చొని అతను కొలువు తీరిన తర్వాత అందరి సమస్యలు తీర్చిన తర్వాత ఒక పెద్ద గదిలోనికి వెళ్ళిపోయి అందులో ఒక రెండు మూడు గంటలు అలాగనే ఉండిపోతూ ఉండేవాడు. అలా ఉండిపోతూ ఉంటే ఆ స్థానంలో ఉండేవారికి అర్థమయ్యేది కాదు, దావీదు మహారాజు ప్రతిరోజు ఆ గదిలోనికి వెళ్ళి ఎందుకు అలా ఉండిపోతున్నాడు అని చెప్పి అందరికీ సందేహం ఉండేది. కానీ రాజుగారు అడగడానికి బాగోదు, ఎలా అని ఆలోచించేవారు. కానీ ఒకరోజు ధైర్యం చేసి ఒక వ్యక్తి అడిగాడు, రాజా మీరు ప్రతిరోజు కొలువు తీరిపోయిన తర్వాత ఆ గదిలోనికి వెళ్ళిపోయి అన్ని గంటలు ఉండిపోతున్నారు, అక్కడ ఏముంది రాజా అని చెప్పి అడిగితే రాజుగారు అన్నారు, చూడాలనుకుంటున్నావా అని అన్నారు. అవును రాజా, నేనే కాదు రాజా, చాలామంది వెయిటింగ్ అని అన్నారు. ఓకే రండి అంటే పొలో మన అందరూ కూడా వెళ్ళిపోయారు. ఆ గది తలుపు ఇలా తీశారు. తీస్తే లోపల ఏమీ లేదు, ఖాళీ గది. అందరికీ ఆశ్చర్యం వేసింది. చచ్చ చచ్చ చచ్చ, రాజుగారికి ఇదేం బుద్ధి, బంగారు సింహాసనం మీద కూర్చొని ఎవరక్కడ అంటే పది మంది పరిగెత్తుకుంటూ వచ్చి ఏదైనా ఇచ్చేటువంటి స్థాయిలో ఉండే ఈ రాజు బంగారు సింహాసనం వదిలేసి ఈ గదిలో ఏది లేదు, ఇందులో మూడు గంటలు రోజుకి వేస్ట్ చేస్తున్నాడు అని అనుకున్నాను. ఏ వేస్ట్ చేస్తున్నానని మీకు అనిపించిందా? ఇక్కడ మూడు గంటలు వేస్ట్ చేస్తున్నానని మీకు అనిపించిందా? అవును రాజా, ఇక్కడ ఏమీ లేదు, ఎందుకున్నారు రాజా అంటే ఏమీ లేకపోవడం ఏంటి, మీకు కనబట్టలేదా అని కార్నర్లోకి తీసుకెళ్ళి చూపించాడు. అక్కడ ఏముందంటే ఒక పాత కర్ర, అదేవిధంగా గొర్రెల కాపరి వేసుకునే ఒక పాత వస్త్రం అక్కడ ఉంది. ఏమని చెప్పాడు తెలుసా?
ఇవేంటో తెలుసా? నేను ఇశ్రాయేల్కి రాజుగా ఉండక మునుపు ఈ కర్ర పట్టుకొని, ఈ వస్త్రాన్ని వేసుకొని, గొర్రెలను పట్టుకొని ఎక్కడో కొండల్లో లోయలో గుర్తింపు లేని బ్రతుకు బ్రతుకుతూ ఉండేవాడిని. ప్రతిరోజు చికెన్ నేను ఏం చేస్తాను తెలుసా? ప్రభువా, నేను ఎవరో ఎవరికీ తెలియదయ్యా, ఎక్కడో అడవిలో నిన్ను పాడుకుంటూ స్తుతించుకుంటూ ఉండేవాడిని. ఈ కర్ర పట్టుకొని, ఈ వస్త్రాలు వేసుకొని ఎక్కడో ఉన్న నన్ను ఈరోజు నువ్వు రాజుని చేసావయ్యా అని చెప్పి నా జీవితంలో దేవుడు చేసిన ఉపకారాలని మూడు రోజులు మూడు గంటలు జ్ఞాపకం చేసుకుంటానని చెప్పాడంట. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరుస్తాం. మన జీవితంలో గుర్తుందా దేవుడు చేసిన మేళ్ళు? మనకు గుర్తొస్తున్నాయా దేవుడు చేసిన ఉపకారాలు? ఎంతోమంది దేవుడు చిన్న ద్వారం తెరిచిన దగ్గర నుంచి వాళ్ళు ఆ బంగారం స్పూన్తో పుట్టినట్లు, గోల్డెన్ స్పూన్తో పుట్టినట్టు, సిల్వర్ స్పూన్తో పుట్టినట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. కొన్ని విషయాలు తెలియనట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు కదా. కొన్ని విషయాలు ఏంటి ఏంటి అలా ఉంటున్నారు, ఎంత స్టైల్గా మాట్లాడతారు కదా. మీరు అంబలి తాగుతారా? అంబలి వాట్ అంబలి, ఓ రాగి మాల్ట్ అని అంటూ ఉంటారు కదా. అంబలంటే తెలీదు, ఏమండి పూరిపాకు అంటే తెలీదు, గంజానం అంటే తెలీదు, చద్దనం అంటే తెలీదు అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. కారణం ఏంటో తెలుసా? వారు గతాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఇష్టపడరు. కానీ మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి, మనం ఎంత ఎదిగామో అంతగా మనం ఎక్కడి నుంచి వచ్చామో మనం జ్ఞాపకం చేసుకుంటే అప్పుడు ఆ స్థితిలో ఉండేవారిని మనం అవమానపరచం. ఆకలేస్తున్నాను చూసి అసహించుకోము, చిరిగిపోయిన బట్టలు చూసిన వాడిని చేదరించుకోము. వాడికి నాలుగు ముద్దలు అన్నం పెట్టాలనిపిస్తుంది, నేను ఆ స్థితి నుంచి వచ్చాను కదా అన్నప్పుడు. అందుకని జీవితంలో దేవుడు చేసిన మేలుల్ని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. ఎవరైతే కృతజ్ఞత కలిగిన వారుగా ఉంటారో వారి జీవితంలో దేవుడు ఎప్పుడూ అద్భుత కార్యాలు చేస్తాడు. అందుకే దావీదు జీవితం ప్రత్యేకంగా ఉంది. ఈ రోజున ఒకవేళ నిన్ను నీవు పోల్చుకోవాలంటే ఆ యొక్క ఆకులు రాలిపోయినట్లు రాలిపోయిన కనాను దేశానికి వెళ్ళలేనటువంటి ఇశ్రాయేలు ప్రజలతో నిన్ను నువ్వు పోల్చుకోవాలా? లేకపోతే ఎక్కడో గొర్రెలు కాసుకొని గుర్తింపు లేని వ్యక్తి దేవుని మేలు జ్ఞాపకం చేసుకొని సింహాసనం ఎక్కిన దావీదుతో నిన్ను నువ్వు పోల్చుకోవాలో ఒకసారి ఆలోచించుకో. ఒకళ్ళు నిన్ను పోల్చుకోవాలంటే కదా. ఎంతమంది అండి ఈరోజు సనుక్కునేవారిని మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలు తినడం సనగడం, తినడం సనగడం, తినడం సనగడం. అలాగే ఈ రోజులో కూడా దేవుడు చేసిన మేలు అనుభవించి కూడా దేవుడు ఏం చేశాడు, దేవుడు ఏం చేశాడని చెప్పి సనుక్కునే వారి జీవితంలో దేవుడు ఇంకా మేలు చేస్తాడని మీరు అనుకుంటున్నారా? కృతజ్ఞత లేని జీవితాలకు ఎప్పుడు దేవుడు ఫుల్ స్టాప్ పెట్టేస్తాడు. ఎందుకంటే ఎంత చేసినా కృతజ్ఞత లేకపోతే ఇంకేం చేయాలి? అయినా దేవుడు అన్నిటికంటే మనకు చేసిన గొప్ప మేలేంటో తెలుసా? మన కొరకు తన ప్రాణం పెట్టి మన కొరకు చనిపోయి తిరిగి లేచి మనకి గొప్ప రక్షణనిచ్చాడు, పరలోకానికి మార్గం తెరిచాడు. అంతకంటే మేలు ఇంకేం కావాలి? సో కనుక ఈ రోజున కృతజ్ఞతార్పణలు అర్పించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించడం.